ధనుస్సు రాశి వారికి మీ ఆలోచనలతో, మీకున్న అవగాహనతో మూడొంతుల పనులలో పురోగతిని తీసుకురాగలుగుతారు. కార్యానుకూలత పెరుగుతుంది. శుభకార్యాలకు సంబంధించిన విషయాలలో, అంశాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. దానికి తగినటువంటి ఏర్పాట్లను కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. నూతన అభిప్రాయాలతో ఉన్న జంటని ఆహ్వానించి వాళ్ళకు మీ ఆశీస్సులు, అండలు తెలియజేస్తారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి కోసం చేసే ప్రయత్నాలలో స్నేహితుల సలహాలు, సూచనలు మేరకు కొన్ని కొత్త పద్ధతులను, విధానాలను అమలు పరుస్తారు. అనుకున్న విధంగా పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకున్న పనులు పోస్ట్పోన్లో ఉండే అవకాశం పొంచి ఉంది. ఆరోగ్యరీత్యా అనుకూలమైనటువంటి మార్పుల కోసం కొన్ని వైద్య పరీక్షలు చేయించుకోవడం, కొద్దిపాటి సమయాన్ని వైద్యుల దగ్గర కేటాయించడం అనేది పరిణమించవచ్చు. ఏది ఏమైనా సరే ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. అశ్రద్ధ, నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు అన్న స్వభావాన్ని కనబరుస్తారు. ఈ వారం స్త్రీలకు శుభకార్యాలకు సంబంధించిన అంశాలు ముడిపడతాయి. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధించగలుగుతారు. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలలో కొంతమంది ద్వారా వచ్చిన సమాచారాన్ని మీరు నమ్మలేనటువంటి విధంగా కాస్తంత నలత చెందే విధంగా మార్పులు ఉండవచ్చు. ఏది ఏమైనా మీ చెవులతో మీరు విని, కళ్ళతో మీరు చూసి, కొంతకాలం నిరీక్షించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోగలిగితే సమంజసంగా ఉంటుంది, మీకు యోగదాయకంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహనం మార్చాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొత్త వాహనం కొనుగోలు ఆయా ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితుల ద్వారా నూతన సమాచారాన్ని అందుకోగలుగుతారు.
వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నవారు ఏదైనా క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రుణబాధల నుండి బయటపడతారు. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.